ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు మార్చి తొమ్మిదో తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. చిన్న వెహికల్స్ కాంచి పెద్ద వెహికల్ వరకు ఏమన్నా క్వాలిటీ వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తా ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇప్పిస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా నేను ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు నేను కంటైనర్ ద్వారా నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. దగ్గరుండి యాక్సెసరీస్ వేయించి వాళ్ళకి నేను కంటైనర్ చేసి చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపించాను. మా వీడియోస్ కొత్త చూసే వాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ లో ఇప్పిస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ప్రతి ఒక్క వీడియోలో అయితే ప్రతి ఒక్క వీడియోలో అయితే చెప్తా ఉన్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నాకు సొంత బళ్ళు అంటే ఏమీ లేవు. నేను కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. వచ్చిన వాళ్ళ కూడా రాని వాళ్ళ కూడా మంచి వెహికల్స్ అయితే ఇప్పించి పంపిస్తాను పంపిస్తా ఉన్నాను. నాకు ఎవరైతే అడ్వాన్స్ ఇస్తారో వాళ్ళ దగ్గర నేను టైం తీసుకొని one week, ten days, fifteen days వాళ్ళ టైం తీసుకొని వెహికల్స్ అయితే నేను పంపిస్తా ఉన్నాను. ఈ వెహికల్ కూడా ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఇన్వాయిస్ ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ వాళ్ళకు ఫైనాన్స్ అనేది రాదు. అక్కడ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ అయిన తర్వాత ఫైనాన్స్ అనేది వస్తుంది. ఇక్కడ ఫుల్ పేమెంట్ అయితే చేసేది అయితే ఉంటది. రీడింగ్ వచ్చేసి ఎనభై ఏడు ఎనభై ఏడు వేలు ఒరిజినల్ రీడింగ్. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. నాన్ యాక్సిడెంట్ వెహికల్. టైర్లు వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ లీకేజ్ అనేది లేదు. నేను వెహికల్ విషయంలో ఉండేది ఉండేటైతే చెప్తాను. ఎక్కువ రిస్క్ అయితే తీసుకుని నేను వెహికల్ విషయంలో బండి మొత్తం చెక్ చేసి ఆ బండి బాగుందంటే నేను యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. షాక్ అబ్జర్లు, suspension, brake drums, brake pads మొత్తం ఆల్ ఓకే. మొత్తం చెక్ చేసి మనం యూట్యూబ్ లో అయితే పెట్టడం జరిగింది. నాలుగు ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చి నాలుగు power window, power steering, central system, A C ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అయితే ఉన్నాయి. రీడింగ్ వచ్చేసి ఎనభై ఏడు వేలు original reading, showroom track. Colour వచ్చేసి చెర్రీ కలర్. గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. నాలుగు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. రెండు వేల మారుతి విటారా బ్రీజా VDI రెండు వేల పదహారు మ్యానుఫ్యాక్చర్, రెండు వేల పదిహేడు రిజిస్ట్రేషన్, సింగిల్ ఓనర్, ఎక్కువ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి నాలుగు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. నాలుగు లక్షల యాభై వేలు అయితే చెప్తున్నారు. సరే ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. నేను ఇంజన్, డోర్లు, డిక్కీ, బానట్ మొత్తం ఇంటీరియర్, అవుట్లుక్ మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పిస్తాను. ఫ్రంట్ బానట్ కానించి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ ప్యాక్స్ ఉన్నాయి. ఆప్రాన్స్ కూడా ఎటు- ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఫ్రంట్ లో బానట్ లో కానీ, డిక్కీలో కానీ, డోర్ లో కానీ, ఎంట్రీలో కానీ ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. చాలా బాగుంది వెహికల్. డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇంజన్ అయితే నేను చూపిస్తాను చూడండి. మొత్తం షీల్డ్ ఉంది engine. A B S brake, right side ఉన్న ఆప్రాన్స్, లెఫ్ట్ సైడ్ ఉన్న ఆప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. Non accident vehicle. మన రేడియేటర్ పట్టి మొత్తం షీల్డ్ ఉంది. మన షోరూమ్తో పాటు స్టిక్కరింగ్ కూడా ఇంతవరకు అయితే పోలేదు. టైమింగ్ చేంజ్ కూడా ఇంతవరకు అయితే చేంజ్ అయితే కాలేదు. కలర్ వచ్చేసి చెర్రీ కలర్, రెడ్ కలర్ ఇది. టైర్ వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్ టైర్ అయితే ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. మన కంపెనీ పేస్టింగ్ ఇది. నేను పెడల్స్ కూడా చూపిస్తాను చూడండి. ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి పని అయితే లేదు. ఏసీ కూడా చాలా చిల్డ్ అయితే వస్తుంది. రీడింగ్ వచ్చేసి ఎనభై ఏడు వేలు. దీనికి ఆండ్రాయిడ్ కూడా ఉంది. ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఇది, extra fitting Android. Air bag వచ్చేసి రెండు వస్తాయి. పైన ఈ కవర్ కూడా పోలేదు ఇంతవరకు. సీలింగ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. డిక్కీ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి.
స్టెప్ వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు.